హాయ్ అండి, అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. చాలా లేట్గా పెడుతున్నాను వీడియో, ఎందుకంటే ఇప్పుడే ఖాళీ అయిందండి. ఈవేళ పిండి వంటలు వండడం స్టార్ట్ చేశాను అనమాట. జంతికలు వేసాను, చాలా లేట్ అయిపోయింది పని అంతా అయ్యేటప్పటికి. వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చి అప్పుడు వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా ఈవేళ శుక్రవారం కదా, అందులో ముక్కోటి ఏకాదశి కాబట్టి హడావిడే ఉంటుంది ఇంట్లో. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి లంచ్ బాక్స్ హడావిడి అయితే లేదు. ప్రశాంతంగా పూజ చేసుకొని గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంట్లో అమ్మవారికి ప్రమాణం అయితే ప్రసాదంగా చేసుకున్నాను. స్వామివారికి అయితే ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకుని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చేసామండి. ఇంకా తనమళ్ళ వెంకన్నబాబు గుడికి అయితే వెళ్ళామన్నమాట ఉత్తర ద్వార దర్శనానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా వస్తూ వస్తూ దారిలో మన సబ్స్క్రైబర్స్ కూడా కలిసారనమాట. లక్కోడ్తో బండి ఆపి మరీ ఫోటోలు తీసుకుని వెళ్ళారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత లేట్ అయిపోయింది. వంట అయితే చేశాను. కొబ్బరి పచ్చడి చేసి బంగాళదుంప ఫ్రై అయితే పెట్టాను. భోజనం చేసేసి పిండి వంటలు వండడం స్టార్ట్ చేయాలి. మీరైతే ప్లీజ్.